చిత్తూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఇండియా కూటమి అభ్యర్థి Tikaram alias Tikki Royal YSR colony, Indiramma colony, తిమ్మసానిపల్లెలో ఇంటింటి ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు.
వచ్చిందంటే
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ప్రతి మహిళ అకౌంట్లో సంవత్సరానికి 1,00,000 రూపాయలు అకౌంట్లో పడుతుంది. కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే లోన్లు మీ పింఛన్లు 4,000 రూపాయలు చేస్తారు.
నా ఎక్స్ప్లెయిన్
చేద్దాం, ఆడవాళ్ళు చేద్దాం. మా కాంగ్రెస్ పార్టీకి ఈసారి ఓటేస్తే ప్రతి నెల 8,333 రూపాయలు మీ అకౌంట్లోకి ఇస్తారు. సంవత్సరానికి 1,00,000 రూపాయలు అకౌంట్లో పడుతుంది. పెన్షన్ 4,000 రూపాయలు చేస్తారు. పిల్లోళ్ళ నుండి పెద్దోళ్ళ వరకు కేజీ టు పీజీ ఉచిత విద్య ఇస్తారు. మీరు ప్రతిసారి రైతులు పెట్టుబడి దీని మీద కానీ మొత్తం కూడా మద్దతు ధరలో మనకు 50% లాభంతో మద్దతు ధర ఇస్తారమ్మా.
ఇల్లు లేని వారి
ప్రతి నెల అకౌంట్లో పడుతుంది.
జెండా.
1,00,000 రూపాయలు సంవత్సరానికి అకౌంట్లో వేస్తారు. ఉపాధి హామీ కింద రోజు కనీస వేతనం 400 రూపాయలు ఇస్తారు. వృద్ధులకు వితంతులకు పెన్షన్లు ఇస్తున్నారు కదా, 4,000 చేస్తారమ్మా. ప్రతి మహిళా అకౌంట్లో కూడా 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరానికి 1,00,000 రూపాయలు, నెలకు 8,333 రూపాయలు పథకం ప్రవేశపెట్టింది. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మాకు ఆశీర్వదించారు.
చేతి గుర్తుగా
వచ్చిందంటే ఒక సిలిండర్ 500 రూపాయలు చేస్తారు, ఇంకా గ్యాస్ సిలిండర్ కూడా సరే 4,000 రూపాయలు పెన్షన్ చేస్తారు, 500 రూపాయలు సిలిండర్ చేస్తారు, కేజీ టు పీజీ విద్య ఉచితంగా చేస్తారు, ఉపాధి హామీ పథకం కింద కనీస వేతనం 400 రూపాయలు చేస్తారు. ఇట్లా 8 పథకాలు ప్రవేశపెట్టినారమ్మా. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించేద్దాం.
చేతి గుర్తుకో అన్నా వస్తా.
చేయి గుర్తు ఓటేయండి అమ్మా.
నెలకు 8,333 రూపాయలు అకౌంట్లో వేస్తుంది.
చేతి గుర్తుకమ్మా.
సంవత్సరానికి 1,00,000 రూపాయలు అకౌంట్కి వస్తుంది. ప్రతి మహిళకి ఉచిత విద్య, కేజీ టు పీజీ ఉచిత విద్య అందిస్తుందమ్మా. ఆశీర్వదించండి. జై కాంగ్రెస్, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, వందే మాతరం, భారత్ మాతా కి, భారత్ మాతా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకు, చేతి గుర్తుకు. ఇండియా కూటమి బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిని. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
భారత్ మాతాకి. ఈరోజు చిత్తూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మరియు ఇండియా కూటమి అభ్యర్థిగా చిత్తూరు నగరంలోని వైఎస్ఆర్ కాలనీ, తిమ్మసానిపల్లి, ఇందిరమ్మ కాలనీలో ప్రచారం నిర్వహించడం జరుగుతోంది. ఇందులో భాగంగా ప్రజలకి, పేదలకి ఇక్కడ ఉన్న ఈ కాలనీల్లో ఉన్న సమస్యలు కానీ వాళ్ళ యొక్క స్థితిగతులు కానీ తెలుసుకోవడం జరుగుతోంది. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇక్కడ ఉన్న ఈ సందుల్లో అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కాలనీలే ఇవంతా, వైఎస్ఆర్ కాలనీ కానీ ఇందిరమ్మ కాలనీ కానీ ఇదంతా అక్కడ ఇల్లు కట్టుకున్నారు కానీ అక్కడ ఏ ఒక్క స్థితిగతులు వాళ్ళకి సరిగ్గా లేవు, డ్రైనేజీలు లేవు, అలాగే రోడ్లు లేవు, అలాగే వాళ్ళు నీటి ఎద్దడితో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా కలెక్టర్ గారికి ఈ వీడియో ద్వారా విన్నవించుకోవడం ఏమంటే, ముందు చూపు చర్యగా అక్కడ ఉన్న వాళ్ళకి నిత్యావసరం కింద నిత్యము వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉండేది నీటి వనరులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి ఫస్ట్ నీటి సౌకర్యం కల్పించవలసిందిగా కోరుతా ఉన్నాము. దాని తర్వాత కూడా డ్రైనేజ్ వ్యవస్థను కూడా మీరు దాన్ని పరీక్షించి ఒకసారి ఆ డ్రైనేజ్ వ్యవస్థను కూడా మెరుగుపరచాలని కూడా కోరుకుంటున్నాము. అలాగే కాంగ్రెస్ పార్టీ 8 గ్యారంటీల్ని ప్రకటించింది. ఈ గ్యారంటీల యొక్క ఉద్దేశం ఏమంటే, రైతు పెట్టుబడి మీద 50% లాభంతో మద్దతు ధర, రైతు రుణమాఫీ 2 లక్షల వరకు, ప్రత్యేక హోదా 10 సంవత్సరాల గ్యారంటీ. ఎందుకంటే ప్రత్యేక హోదా వస్తేనే మన రాష్ట్రం అప్పుల పాల నుండి బయటపడగలుగుతుంది. 10 లక్షల కోట్ల అప్పుల పాలైపోయినది మన రాష్ట్రం. ప్రత్యేక హోదా వస్తేనే పరిశ్రమలు వస్తాయి, తద్వారా మనకు ఇన్కమ్ పెరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, మనకు ఉద్యోగాల ద్వారా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. కాబట్టి మనకు ప్రత్యేక హోదా అనేది మనకు ఒక అమృతం లాంటిది. ఆ ప్రత్యేక హోదాని 10 ఏళ్ళకి ఇచ్చేది మొదటి సంతకము కాంగ్రెస్ పార్టీయే. అలాగే మొదటి సంవత్సరం కేంద్రం ద్వారా 30 లక్షల ఉద్యోగాలు, ఆంధ్రప్రదేశ్లో 2.225 వేల ఉద్యోగాలు, ఉపాధి హామీ పథకం కింద 400 రూపాయలు కనీస వేతనము, వృద్ధులకు వితంతులకు 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షను, KG to PG ఉచిత విద్య. ఇంకొకటి మనకు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమంటే ప్రతి మహిళ అకౌంట్లోనూ ప్రతి నెల 8,333 రూపాయలు అకౌంట్లోకి జమ చేయబడుతుంది. సంవత్సరానికి 1,00,000 రూపాయలు అకౌంట్లోకి కాంగ్రెస్ పార్టీ వస్తే గ్యారంటీ కింద ఇవ్వబడుతుంది. అలాగే సిలిండర్ కూడా 500 రూపాయలకు తీసుకొచ్చే ప్రణాళికను కూడా పెట్టారు మేనిఫెస్టోలో, మన దేశ మేనిఫెస్టోలో, కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టోలో. దీనన్నీ కూడా ప్రజలు గమనించి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని మీకోసం గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే హస్తం గుర్తుపైన ఓటు వేసి చిత్తూరు అభివృద్ధికి దోహదపడవలసిందిగా కోరుతా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే మాతరం, వందే మాతరం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
కలలు పండించి కొడుకై పెన్షన్ ఇచ్చింది, రేషన్ షాపులు తెరిచింది, 2 రూపాయలకే బియ్యం.